హాయ్ అండి, welcome to our channel. ఈ వీడియోలో విజయవాడ రియల్ ఎస్టేట్ గురించి చాలామందిని రీసెంట్గా గత కొన్ని సంవత్సరాలుగా కొన్ని అపోహల్లో ఉన్నారు, కొందరైతే దిగుల్లో ఉన్నారు, కొందరైతే అయోమయంలో ఉన్నారు. ఈ రియల్ ఎస్టేట్ బిల్డర్లు కానీ, డెవలపర్స్ కానీ, రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ కానీ, అలాగే రియల్ ఎస్టేట్లో ఓపెన్ ప్లాట్స్, అపార్ట్మెంట్స్ కొనే కొనుగోలుదారులు, కస్టమర్స్లో కూడా గత కొన్ని సంవత్సరాలుగా మనం ఒక రాజధాని అంశంతో ముడిపెట్టడం వల్ల విజయవాడ రియల్ ఎస్టేట్ గురించి ఇలా రకరకాల అపోహలు పెంచుకొని ఉన్నారు. ఈ వీడియోలో కొంచెం ఒక చిన్న విశ్లేషణ పెడుతున్నాను నేను, వినండి. ఇది ఫీల్డ్ ఫ్యాక్ట్స్కి దగ్గరగా ఉందా లేదా అబ్జర్వ్ చేయండి. రెండు వేల పద్నాలుగులో ఇలా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మనం మీరు చూశారు విజయవాడ ఎలా అయింది, ప్రస్తుతం ఎలా ఉంది అనేది. కానీ రెండు వేల పద్నాలుగు ముందు గమనించండి, విజయవాడ మన అన్డివైడెడ్ ఆంధ్రప్రదేశ్లో అప్పటికే Vijayawada third biggest city. Hyderabad, Visakhapatnam తర్వాత మూడవ అతిపెద్ద నగరం విజయవాడ. ఆ విషయం మర్చిపోవద్దండి. అలాగే సౌత్ ఇండియా కూడా ఒక రకంగా ఒక కృష్ణా రివర్ వల్ల కావచ్చు, లేదు నార్త్ ఇండియా నుంచి వచ్చే ఏ ఆల్మోస్ట్ చాలా ట్రైన్స్ కానీ, అలాగే ఈ కమర్షియల్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కానీ సౌత్లోకి వెళ్ళాలంటే విజయవాడ మీదే వెళ్ళాలి ఎయిటీ పర్సెంట్. అటు కర్నూలు ఇంకా వేరే రూట్స్ ఉన్నా కూడా ఎక్కువ ఉపయోగించేది మనం సౌత్ ఇండియాలోకి వెళ్ళడానికి విజయవాడనే. సో విజయవాడకి, సౌత్ ఇండియాకి విజయవాడని ఒక రకంగా గేట్వే అని చెప్పొచ్చు. అలాగే ఒక బిగ్గెస్ట్ ట్రేడింగ్ హబ్ కూడా సౌత్ ఇండియాలో, మనకు తెలియని విషయం కాదు, విజయవాడ అనేది చాలా వ్యాపారాల విషయంలో బిగ్గెస్ట్ ట్రేడింగ్ హబ్ అది. ఇంకా మన విజయవాడ ఆటోనగర్ గురించి అయితే చెప్పక్కర్లేదు, సౌత్ ఇండియాలోనే అతిపెద్ద బాడీ బిల్డింగ్ యూనిట్, అలాగే సెకండ్ స్పేర్స్ దొరికేది ఆటోనగర్కి. మనకు తెలియకపోయినా ఆటోనగర్ విలువ సౌత్ ఇండియాలో చాలామందికి తెలుసు. విజయవాడ ఆటోనగర్ అంటే it's most famous అది. సో ఇలా ఈ క్యాపిటల్ అనే ట్యాగ్ దీనికి యాడ్ అవ్వక ముందే విజయవాడ రియల్ ఎస్టేట్లో ఎన్నో వెంచర్లు వేశారు, ఎంతోమంది కొన్నారు, అలాగే అప్రిసియేషన్ కూడా ఎంజాయ్ చేశారు. ఈ క్యాపిటల్ ట్యాగ్ వచ్చాక దానికి కొంచెం ఇది వచ్చింది, అలాగే క్యాపిటల్ డిస్టర్బెన్స్ కూడా వచ్చింది. దానివల్ల కూడా కేవలం ఆ డిస్టర్బెన్స్ వల్లనే మనం విజయవాడని చిన్న చూపు చూస్తున్నాం, అంతేగాని ఏ రకంగా తీసుకున్నా విజయవాడ అనేది ఒక చాలా బ్యూటిఫుల్ సిటీ ఇది పెట్టుబడి పెట్టడానికి. మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా చూడండి, రెండు వేల పద్నాలుగుకు ముందు విజయవాడ ఎలా ఉంది, ఇప్పుడు పద్నాలుగు తర్వాత మనకు విజయవాడ వాసులకి ఎన్నో ఏళ్ల కలలు కొన్ని మిగిలిపోయి ఉన్నాయి, ఒక్కొక్కటి తీరిపోయాయి. దుర్గగుడి దగ్గర ఫ్లైఓవర్ వస్తే బాగుంటుంది అనేది ఎప్పటి నుంచో ఉంది. ఈరోజు ఆ ఫ్లైఓవర్ వచ్చేసింది, కానీ మనం అది మనకు మామూలుగా ఉంది.
అంటే పద్నాలుగుకు ముందు ఫ్లైఓవర్ లేదు, ఈరోజు ఫ్లైఓవర్ వచ్చింది. అలాగే బెంజ్ సర్కిల్ దగ్గర ట్రాఫిక్ కష్టాలు, ఇక్కడ ఫ్లైఓవర్ ఉంటే బాగుండు అనుకున్నాం, ఆ ఫ్లైఓవర్ కూడా వచ్చేసింది. ఇంకా బందర్ రోడ్డు గురించి చెప్పక్కర్లేదు, బందర్ రోడ్డు వైడింగ్ చేయాలి, అది ఫోర్ లేనింగ్ చేయాలి, సిక్స్ లేన్ చేయాలి అనేది ఎన్నో ఏళ్ల కల. సో ఈరోజు ఆ కల కూడా తీరిపోయింది. ఇంకా ఇంకా అవుటర్గా ట్రాన్స్పోర్ట్ పరంగా సిటీలోకి పెద్ద వెహికల్స్ రాకుండా ఒక వెస్ట్ బైపాస్ ఈరోజు ఆల్మోస్ట్ రెడీ అయ్యింది విజయవాడకి. అండ్ విజయవాడకి east bypass Pottipadu toll gate నుంచి కాజ టోల్ గేట్ వరకు ఈస్ట్ బైపాస్ శాంక్షన్ అయిపోయింది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. ఇప్పుడు అది కూడా పూర్తయితే మాకు హైదరాబాద్కి ఓఆర్ఆర్ ఎలాగో మనకు విజయవాడ కూడా ఓఆర్ఆర్ ఉన్నట్టే. అంటే ఒకే దగ్గర స్టార్ట్ అవ్వకపోయినా Gannavaram దగ్గర, చిన్న ఓటపల్లి దగ్గర వెస్ట్ బైపాస్, పొట్టిపాడు దగ్గర ఈస్ట్ బైపాస్, ఆల్మోస్ట్ అక్కడ మొదలై రెండు కలిసేది ఆల్మోస్ట్ ఒకే దగ్గర, కాజ టోల్ గేట్ దగ్గర మంగళగిరి తర్వాత. సో ఒకసారి గమనించండి, మనకు Durgagudi flyover, Benz flyover, Benz circle flyover, అలాగే Bandar road widening, west bypass అయిపోయింది, ఈస్ట్ బైపాస్ త్వరలో రెడీ అవుతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా గతంలో కంటే ఈరోజు విజయవాడ నెంబర్ వన్ సిటీ. ఇంకపోతే ఈ క్యాపిటల్ అనేది ఇప్పుడు ఈ ఈ ఇష్యూ వల్ల అందరూ డబ్బులు పెట్టచ్చా లేదా అనేది అనుకుంటున్నారు. కానీ ఒక్కసారి ఇప్పుడు ప్రజ ప్రజెంట్ అయితే ఎలక్షన్ మూడ్ నడుస్తుంది. రేపు జూన్ ఇరవై నాలుగు తర్వాత ఒకసారి ఈ వీడియో చూడండి మళ్ళీ. అరే జనవరిలో ఈ వీడియో పెట్టినప్పుడే మనం కొనుంటే బాగుండేది అనేది మీరు ఎంతమంది అనుకుంటారో కింద కామెంట్ పెట్టండి. అప్పుడు అప్పుడు పెట్టండి. జూన్ ఇరవై నాలుగు తర్వాత ఊహించలేరు. ఇన్ని రోజులు కస్టమర్ల దగ్గర డబ్బులు లేక కాదండి, వాళ్ళు హోల్డ్ చేశారు. అంటే ఇది రైట్ టైం కాదేమో అంటే మీకు తెలుసు కదా, రియల్ ఎస్టేట్లో హడావిడి సందడి వాతావరణం ఉన్నప్పుడే డబ్బులు బయటకు తీస్తారు. ఇలా ఏదో ఒక ఇష్యూ, ఒక డిస్టర్బెన్స్తో ఉన్నప్పుడు హోల్డ్ చేసి పెట్టుకుంటారు, డబ్బులు లేక కాదు. రేపు ఆల్రెడీ కొన్ని సంవత్సరాలుగా ఈ క్యాష్ ఫ్లో, రియల్ ఎస్టేట్లో ఈ ఫ్లో అనేది మనీ రొటేషన్ ఆగిందంతే. రేపు జూన్ తర్వాత వచ్చేది ఒక రేంజ్లో ఉంటుంది. మళ్ళీ ఒక్కసారి ఒక వెల్లువలో, ఒక ప్రవాహంలాగా డబ్బులు రియల్ ఎస్టేట్లోకి వస్తాయి. ఆ రోజు పరిగెత్తడం కాదు, ఎప్పుడైనా సరే తక్కువలో ఉన్నప్పుడు కొనుక్కోవాలి, ఎక్కువలో ఉన్నప్పుడు అమ్మేయాలి. సో కాబట్టి కస్టమర్స్ కేవలం ఈ క్యాపిటల్ డిస్టర్బెన్స్ అనే దాని మీద చూస్తున్నారు. కానీ ఈరోజు విజయవాడ పరిస్థితి రేపు జూన్ ఇరవై నాలుగు తర్వాత కానీ మీకు తెలియదు. ఇంకపోతే చాలామంది <clears throat> విజయవాడలో ఎటువైపు ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది అనేది ఒక్కొక్కరు ఒక్కో అభిప్రాయం చెప్తుంటారు. కానీ ఇక్కడ అభిప్రాయాలు కాకుండా టెక్నికల్గా గమనించండి. ఈరోజు విజయవాడలో Gannavaram హైవే అంటే Gannavaram అనేది అదొక అదొక సెంటర్ అవబోతుంది ఫ్యూచర్లో. ఎలా అంటే ఈరోజు మనకు వన్ అండ్ ఓన్లీ ఎయిర్పోర్ట్ ఉండేది గన్నవరంలోనే. అలాగే IT park ఉండేది కూడా మన కేసరపల్లి దగ్గర Gannavaram దగ్గరే. ఇండస్ట్రియల్గా తీసుకున్నా కూడా వీరపనేనిగూడెం కానీ మల్లవల్లి కానీ ఇవన్నీ కూడా Gannavaram దగ్గరే ఉన్నాయి. అండ్ ఈ వెస్ట్ బైపాస్, ఈస్ట్ బైపాస్ రెండు కలిసే స్పాట్ కూడా గన్నవరమే.
సో ఇప్పటికే Gannavaram నుండి అటు నూజివీడు కానీ Gannavaram గుడివాడ రోడ్డు కానీ రియల్ ఎస్టేట్ యాంగిల్లో అయితే కలిసిపోయాయి. ఇది Gannavaram నుంచి హనుమాన్ జంక్షన్ కానీ, అలాగే Gannavaram నుంచి ఇటు సిటీ వైపు, అంటే రియల్ ఎస్టేట్ యాంగిల్లో ఇవన్నీ కలిసిపోయాయి. మరో పదేళ్లలో కమర్షియల్గా కలిసిపోతుంది. ఏంటి సార్ రియల్ ఎస్టేట్గా కలవడం, కమర్షియల్గా కలవడం అంటే? అంటే వెంచర్ల పరంగా అయితే ఎప్పుడో వేసేసారు. Gannavaram to Nuzvid, Gannavaram to Gudivada, Gannavaram to Hanuman junction. Commercial అంటే ఇక అది పెట్రోల్ బంక్లో, ఏదన్నా షోరూములో, వాటి మెయిన్ రోడ్డు మీద వచ్చే గోడౌన్స్ లాంటివి. సో కమింగ్ టెన్ ఇయర్స్లో కమర్షియల్గా మీకు క్లబ్ అయిపోతుంది. ఇంకా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేయగలిగితే డౌటే లేదు, Gannavaram సెంటర్గా, అంటే Gannavaram ఒక సిటీ అయితే Gannavaram సిటీ సెంటర్గా ఈ రెసిడెన్షియల్గా కూడా గుడివాడ, నూజివీడు, హనుమాన్ జంక్షన్ కలిసిపోయే అవకాశం పక్కాగా ఉంది. ఇంకా హై విజయవాడలో ఏ హైవేలో కూడా ఇటువంటి కాంబినేషన్ లేదు. ఒక గన్నవరంకే ఇలా ఎయిర్పోర్టు, IT park, అటు ఇండస్ట్రియల్గా కానీ, అంటే విజయవాడకి అటు దూరము కాదు దగ్గర కాదు Gannavaram. ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్లో అంటే జియోగ్రఫికల్గా కరెక్ట్ పొజిషన్లో అది సిట్యువేషన్ అయి ఉంది. దగ్గరగా ఉంటే ఏమైపోతుందంటే మన కానూరు పోరంకిలాగా విజయవాడలో కలిసిపోయే ఏరియా అవుతుంది అది. అలాగే పోనీ వేలూరులాగా దూరం అంటే దూరం కాదు. ఆ ఇరవై ఐదు కిలోమీటర్ అనేదే అదృష్టం గన్నవరంకి. దానివల్ల ఏమవుతుందంటే అది ఒక ఇండిపెండెంట్ సిటీగా డెవలప్ అవుతుంది Gannavaram. అక్కడ సిఆర్డిఏ లేఅవుటా అంటే ఇప్పుడు సిఆర్డిఏ లేఅవుట్లు అయితే కొంచెం డబ్బులు బడ్జెట్ ఉంటాయి, కొందరు కొంటే సిఆర్డిఏనే కొనాలేమో అని. ల్యాండ్ కన్వర్షన్ అయిపోయిన పంచాయతీ కూడా బొచ్చెడు లేఅవుట్లు వేస్తున్నారు. ఈరోజే మీ బడ్జెట్లో ఏదో ఒక ఓపెన్ సైట్ కొనేయండి గన్నవరంలో. ఈ క్యాపిటల్ డిస్టర్బెన్స్ లేని పక్కన పెట్టండి. ఇది ఒక పెద్ద, అంటే విజయవాడే ఒక మహానగరం అయితే అందులో ఇక తెలియని ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది ఈరోజు గన్నవరంలో. మనకు తెలియని ట్రాన్స్ఫర్మేషన్ ఇందాక చెప్పాను చూడండి, అటు ఎయిర్పోర్ట్ కానీ, అటు IT park కానీ, అటు ఇండస్ట్రియల్గా. సో మీరు ఈ వీరపనేని కూడా మళ్ళీ మళ్ళీ అండర్ అండర్ ఎస్టిమేట్ అవుద్దండి. ఆ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో కంప్లీట్గా దాని కెపాసిటీకి తగ్గ కంపెనీలన్నీ వచ్చేస్తే అక్కడ ఉండే ఉద్యోగస్తులంతా కూడా మళ్ళీ గన్నవరంలోనే రెంటల్గా కానీ, లేదు ఒక సొంత ఫ్లాట్ కొనుక్కొని కానీ గన్నవరంలోనే ఉంటారు. ఇటు నూజివీడు కూడా పొటెన్షియల్ ప్లేస్, అటు గుడివాడ పొటెన్షియల్ ప్లేస్, ఇవన్నీ కూడా క్లబ్ అయితే Gannavaram అనేది ఇంకొక సపరేట్ సిటీ అవుతుంది. ఈ చిన్న పాయింట్ మిస్ అవుద్ది. అలాగే ఎనీ వెహికల్ ఫ్యూచర్లో మన Gannavaram ముందు చిన్నోటిపల్లి దగ్గర డైవర్ట్ అవ్వాల్సిందే. అంటే సిటీతో సంబంధం లేకుండా అటు హైదరాబాద్ కానీ ఇటు చెన్నై కానీ వెళ్ళాలంటే Gannavaram దగ్గర డైవర్ట్ అవ్వాలంటే అదొక జంక్షన్, ట్రాన్స్పోర్ట్గా అదొక హబ్. అటు ఈస్ట్ బైపాస్కైనా అక్కడే డైవర్ట్ అవ్వాలి, వెస్ట్ బైపాస్కైనా గన్నవరంలోనే డైవర్ట్ అవ్వాలి. ఇది ఒక పాయింట్ మళ్ళీ. సో Gannavaram అనేది ఎప్పటికైనా ఎవర్ గ్రీన్ గుర్తుపెట్టుకోండి. అక్కడ మీరు ఏదైనా కొనుక్కోండి, ఇల్లు కొంటారా, అపార్ట్మెంట్ కొంటారా, ఓపెన్ సైట్ కొంటారా, బట్ ఏదైనా this is the right time. ఇప్పుడు తక్కువలో దొరుకుతుంది. ఇప్పుడు ఎప్పుడైనా చూడండి, అంటే నా ఒపీనియన్, ప్రాపర్టీ అనేది మీ వెనకాల పడి బతిమలాడేటప్పుడు కొనేసుకోవాలి. ఎందుకంటే తక్కువకి ఇచ్చేస్తాడు వ్యాపారస్తుడు.
ఈ అరటిపళ్ళ వ్యాపారం, బిర్యానీ వ్యాపారంలా కాకపోయినా ఈ ప్రాపర్టీలో కొంచెం ఎక్కువ అమౌంట్స్ బ్లాక్ అయి ఉంటాయి కాబట్టి ఎప్పుడు కూడా ఒక ఒక రియల్టరు ప్రాపర్టీని తగ్గించి అమ్ముతున్నాడంటే ఆ ప్రాపర్టీలో డిఫెక్ట్ ఉందని కాదు, ఆవిడ అతనేదో పాపర్ అయిపోయాడని కాదు, రొటేషన్ రొటేషన్ లేకపోతే ఆక్సిజన్ లేనట్టే. అంటే తగ్గించిస్తున్నాడంటే అది చీప్ కాదు, అది మీ అడ్వాంటేజ్ తీసుకోవాలా. మీ వెనకబడి బతిమలాడేటప్పుడే ప్రాపర్టీ కొనాలి. మీరు ఎగబడేటప్పుడు ప్రాపర్టీ రేట్లు అందుబాటులో ఉండవు. ఆ ఎగబడే రోజులు ఇంకొక నాలుగైదు నెలల్లోనే ఉంది. So this is the right time నా సలహా అయితే. సో కొనేయండి. కొనేస్తే ఎవరు కూడా ఈ యొక్క ఈ విజయవాడ రియల్ ఎస్టేట్ మీద ఉన్న అపోహలు అన్నీ ఏదన్నా ఉంటే పైన డిస్ప్లే పెట్టున్నాను స్క్రీన్ మీద, కాల్ చేయండి. విజయవాడ ఎప్పటికైనా ఎవర్ గ్రీనే, అందులో Gannavaram అయితే చెప్పక్కర్లేదు. Thank you for watching the video. All the best.